Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు విశేషాలకి సంబంధించి మాట్లాడడానికి ఇప్పుడు రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్లోని ఒక కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది, కూటమి ప్రభుత్వం. మరోవైపు why not 175 అన్న వ్యక్తి కేవలం 11 సీట్లకే పరిమితం అయ్యారు. ఇలాంటి నేపథ్యంలో ఇండియా కూటమి తరపున సిపిఎం, cpi, కాంగ్రెస్ పార్టీ కూడా బరిలో నిలబడ్డాయి. కానీ ఎక్కడా కూడా తమ సత్తాను చాటుకోలేకపోయాయి. దీంట్లో భాగంగా అసలు ఏంటి రాష్ట్ర రాజకీయాల పరిస్థితి అనే విషయాలను మాతో మాట్లాడడానికి మరి cpi పార్టీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి అయిన Donepudi Shankar మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో why not 175 అన్న వ్యక్తి 2019లో దాదాపు 151 స్థానాలు సాధించిన వ్యక్తి, అంతకుముందు 5 ఏళ్లు ప్రతిపక్షంలో బలమైన ప్రతిపక్షంగా ఉన్న వ్యక్తి ఈరోజు కేవలం 11 స్థానానికే పరిమితం అయ్యారంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా ఆలోచించి బుద్ధి చెప్పారని మనం భావించచ్చా?
ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా వినూత్నమైనటువంటి తీర్పుని ఇచ్చారు, విజ్ఞతను చాటుకున్నారు. 127 సార్లు నేను బటన్ నొక్కాను, 2 సార్లు బటన్ నొక్కండి అని చెప్పిన దానికి ప్రజల యొక్క విజ్ఞత ఏమిటనేటువంటిది. 18 జిల్లాల్లో ఒక్క సీటు కూడా స్వీప్ అయిపోయింది, రాలేదు. ఏదో చావు తప్పి కన్నులట్టుపోయినట్టుగా 7-11 సీట్లతోటి రాయలసీమ, ఏదో 4-5 జిల్లాలు, పాడేరు, అరకు డిస్టిక్లో అట్లా వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆత్మ పరిశీలన చేసుకోవాలి, పునఃపరిశీలన చేసుకోవాలి. ఎందువలన 151 ఓట్లు, 151 సీట్లు ఇచ్చి ప్రజలు అఖండ మెజార్టీని చేకూరుస్తున్న పార్టీ వాళ్ళు 11 కనీసం ప్రతిపక్ష హోదాని కూడా పొందలేనటువంటి దుస్థితి ఎందుకు అనేటువంటిది ఆ పార్టీ పూర్తిగా ఆత్మపరిశీలన చేసుకోవాలి. చేసుకోకుండా ఊరికే ఈవీఎంలు ట్యాంపరింగ్లు అని లేకపోతే చాలా వింటున్నాం. దాడులు ఎవరు చేసినా తప్పే, అధికార పార్టీ చేసినా తప్పే, ప్రతిపక్ష పార్టీ చేసినా తప్పే. అటువంటి దాడులు ఇవన్నీ కక్ష సాధింపు పరిపాలన సాగింది కాబట్టి ప్రజలు ఆ తీర్పు ఇచ్చారనేటువంటిది ఇప్పుడున్న అధికార పక్షం కూడా గ్రహించాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలన కూడా కేవలం బటన్ నొక్కాను అనే దానికే సరిపోయింది. కానీ భావితరాల భవిష్యత్తు, మన రాష్ట్ర ఓటర్స్లో 26% మంది యంగ్స్టర్స్ ఉన్నారు. 26% మంది యూత్ ఏమని ఆలోచిస్తున్నారు? అన్ని కులాల్లో కూడా ఆయన లబ్ధిదారులు ఉన్నారు, సంక్షేమ పథకాల లబ్ధిదారులు. కాబట్టి కులాల సోషల్ ఇంజనీరింగ్ వికటించింది అనేటువంటిది క్లియర్గా అర్థమవుతుంది. రాయలసీమలో పట్టుకోల్పోవటం అంటే అక్కడున్న బలమైనటువంటి రెడ్డి సామాజిక వర్గం ఆయనకి సహకరించలేదు. ఓటు వీలైతే క్లియర్గా అర్థమవుతుంది. ప్రకాశం జిల్లా నుంచి
చిత్తూరు
అనంతపురం వరకు కూడా, చిత్తూరు వరకు కూడా లేదు. కాబట్టి అలాగే విశాఖపట్నం క్యాపిటల్ అని చెప్పేసి మూడు రాజధానుల సిద్ధాంతాన్ని ప్రజలు తిరస్కరించారు. రెఫరెండం ఏది? It is the referendum to Jagan administration.
Okay.
కాబట్టి వైజాగ్ అటు ఉత్తరాంధ్ర కానీ ఓటమి ఎరగని బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు కూడా ఓడిపోయారు. కాబట్టి ఇది క్లీన్ స్వీప్ అనమాట. కాబట్టి నీ విధానాల పట్ల ప్రజలు వ్యతిరేకంగా ఇచ్చారు. అసలు ఆ ప్రజలకి జగన్కి మధ్యన వారధి లింక్ అనేటువంటిది కట్ అయిపోయింది. అధికారుల బ్యూరోక్రాట్స్ చేతుల్లో కీలుబొమ్మలాగా అసలు 5 సంవత్సరాల్లో జగన్ బయటకు వచ్చింది. సిద్ధం సభలతో తప్పనిచ్చి, అంతకుముందు నేను బట్ట నొక్కుతున్నాను అనేది తప్పనిచ్చి ఆయన ప్రజలకి అందుబాటులోకి అసలు ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరణ కానీ, అసలు ఆయన వస్తుంటే సీఎం వస్తుంటే పరదాలు కట్టేసి ప్రజల్ని కలవనీయకుండా అధికారుల అత్యుత్సాహం, ఇవాళ చెట్లు నరకటాలు ఇవన్నీ కూడా పర్యావరణాన్ని విధ్వంసం చేసేటువంటి చేయటం తప్పనిచ్చి ముందుగా ముందస్తు అరెస్టులు, ముఖ్యంగా మేమే కదా కమ్యూనిస్ట్ పార్టీల వాళ్ళు cpi కానీ సిపిఎం కానీ మా లెఫ్ట్ గ్రూప్స్ని కూడా ముందస్తు అరెస్టులు చేయటం, ఈవెన్ ఇంక్లూడింగ్ విజయవాడ నగరంలో 2019వ సంవత్సరం జగన్ పరిపాలన కాలంలో నా మీద 22 కేసులు ఉన్నాయి.
చెట్లు నరకడం, అక్కడ ఉన్న షాపులు మూసివేయడాలు.
22 కేసులు ఉన్నాయి. కాబట్టి ఇట్లా అనేక మంది ప్రతిపక్ష పార్టీల పైన కక్ష సాధింపు చర్యలు చేసి ఇవన్నీ కూడా, కాబట్టి ఆయన ఇప్పటికైనా అభివృద్ధి మీద దృష్టి సారించాలి. కాబట్టి ఫలితాలు వాళ్ళు ఎందుకు వచ్చినాయి అని చెప్పేసి అంటే ట్రాజికల్గా డ్రమటికల్గా మాట్లాడితే కాదు, ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఒక కూటమి 2014 తరహాలో కూటమి ఏర్పడిన తర్వాత మన వైఖరి ఎట్లా ప్రజలకు పోవాలి అనేటువంటిది మేనిఫెస్టోలో. కాబట్టి ప్రజలు తీర్పుని గౌరవించాలి దీంట్లో. కాబట్టి ఈవీఎంల ట్యాంపరింగ్ కనుక ఉంటే మోడీ గారు పాపం 246 సీట్లతో నుంచి చరిత్రలో పడతాడు. అందువల్ల ఏంటంటే నీకు 150 సీట్లు వచ్చినప్పుడు ట్యాంపరింగ్ లేదా, ఇప్పుడు ట్యాంపరింగ్ ఉన్నదా? కాబట్టి అది కాదు, ప్రజా తీర్పును గౌరవించాలి. ఇప్పటికైనా ఓటమి నుంచి గుణపాఠాన్ని నేర్చుకుంటే అది ప్రతిపక్షం అవుతుంది. ప్రజాస్వామ్యంలో భారతదేశంలో 145 కోట్ల మంది ప్రజలుంటే అతిపెద్ద ప్రజాస్వామిక దేశమైన భారతదేశంలో ఎన్నికలైనటువంటి ఒక పండుగ లాంటిది. ఒక పండుగ వచ్చి వెళ్ళిపోయింది. ఆ పండుగలో అందరూ విజేతలు కాలేరు కదా, ఓడిపోతారు, సహజం. తప్పు ఒప్పులు ఎంచుకొని ముందుకు పోవటం అనేది ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళు చేసిన వాగ్దానాలు అమలు చేస్తే వాళ్ళకి మంచి పేరు వస్తుంది. లేదు ఇట్లాగే చేస్తే ఇలా ఇటువంటి పరిస్థితి ఉంటుంది.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలని ఇచ్చాము, వాళ్ళు ఓట్లు వేస్తారు, 99.9% మనం పథకాలు అమలు చేశాం అని ఒక ధీమాతో ఉన్న ముఖ్యమంత్రిని అసలు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారంటే మన రాష్ట్ర ప్రజల ఆలోచన తీరు ఏ విధంగా ఉందని మనం భావించుకోవచ్చు?
రాష్ట్ర ప్రజల నాడిని కనిపెట్టడంలో, అందుకోవటంలో Jagan fail, Jagan administration fail. Jagan యొక్క రాజకీయ సలహాదారులు ఉన్నారే ఒక 30 మంది పైన, ఈ సలహాదారులందరూ కూడా జగన్ని ప్రజలకు దూరంగా తీసుకువెళ్ళటంలో ఆ సలహాలు ఉపయోగపడినాయి.
అవును,
కాబట్టి ప్రజల పల్స్ని కనిపెట్టడంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, నిరుద్యోగ యువత ఏం కోరుకుంటుంది, ఇవాళ లిక్కర్ పాలసీ, ఆరోగ్యాలు చెడిపోయి చీప్ లిక్కరు, స్పిరిట్ తాగి అనారోగ్యానికి గురయ్యి పక్షపాతానికి గురైనటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
ఎస్,
అలాగే అన్ఎంప్లాయిడ్ యూత్, ఉద్యోగాలు లేవు, ఎక్కడ పోతున్నారు? ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నారు. హైదరాబాద్ పోవాలా, లేదా బెంగళూరు పోవాలి, చెన్నై పోవాలి, అంత కాకపోతే డబ్బులుంటే స్టేట్స్ పోవాలి, అబ్రాడ్ పోవాలి. కాబట్టి ఈ పరిస్థితుల్లో నిరుద్యోగ యువత యొక్క మనోభావాలు, యంగ్స్టర్స్ మా భవిష్యత్తు ఏమిటి, భావితరాల భవిష్యత్తు ఏమిటి, ప్రత్యేక హోదా గురించి ఏమి లేనటువంటి పరిస్థితి. విభజిత రాష్ట్రంలో విభజిత రాష్ట్రం హామీలని అమలు పరిచేటువంటి వైపుగా ఏనాడన్నా కృషి చేయలేదు. కాబట్టి ప్రజలు ఇవన్నీ ఆలోచిస్తున్నారు. ఒక సంక్షేమ పథకాలే కాదు, నో డౌట్ సంక్షేమ పథకాలు మీరు అమలు చేశారు, కానీ ప్రజలు దాంతోపాటు ఇంకా కోరుకున్నారు, ఇంకా ఆశించారు. ఆ ఆశించింది ఈయన నెరవేర్చలేదు. ప్రజలు ఇంకా ఏదో ఆశించారు జగన్ నుంచి. కాబట్టి అది ఆశించింది ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నుంచి మేనిఫెస్టో రూపంలో కానీ సూపర్ 6 సక్సెస్ అయింది. కాబట్టి దాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉన్నది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అసలు బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే దాన్ని అమలు పరిచారు, అత్యుత్సాహంతో అమలుపరిచాడు. అంతకుముందు కూడా కేసీఆర్ మేము పంప్ సెట్స్కి సంబంధించి విద్యుత్ సంబంధించి అమలు చేయనని చెప్పాడు. కానీ ఇక్కడ ఈయన అమలు చేశాడు, విద్యుత్ రేట్లు పెంచాడు. నువ్వు 10 రూపాయలు ఇస్తున్నావు, కానీ 100 రూపాయలు ప్రజల వద్ద నుంచి వసూలు చేస్తున్న పరిస్థితి.
వసూలు చేస్తున్నారు. జనాలు ఇదంతా అబ్జర్వ్ చేశారంటారా?
ఎన్నెన్ని ప్రజలు ఇవన్నీ అబ్జర్వ్ చేశారు. రేట్లు పెరిగినాయి, అధిక ధరలు పెరుగుదల ఇవన్నీ కూడా చేశారు. కాబట్టి ఈయన 10 రూపాయలు ఇస్తున్నాడు, ఇచ్చి 100 రూపాయలు మన దగ్గర చేసినటువంటి ఆస్పెక్ట్ ఉన్నాయి. ఏమండి, పాలకుడు అనేటువంటి వాడు సంపదను సృష్టించాలి. ఆ సంపదను సృష్టించకుండా అప్పులు చేసావు నువ్వు, నేను బట్ట నొక్కుతున్నానని చెప్తున్నాను. అప్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. చివరికి టూరిజం డిపార్ట్మెంట్లో భాగస్వామి ఉన్నటువంటి భవానీ, మన విజయవాడలోనే భవానీ ఐలాండ్స్ని 10 లక్షలకి 10 కోట్లకు బ్యాంక్కి తాకట్టు 10 కోట్లు.
తాకట్టు పెట్టేశారు.
అలాగే మరి సెక్రటరియట్ భవనాలు ఉన్నాయో లేవో కానీ ప్రజలు ఇవంతా కూడా గమనిస్తున్నారు. మీడియా, సోషల్ మీడియా ఇది మోస్ట్ పవర్ఫుల్, ఇవాళ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించారు, ప్రజలంతా కూడా ఆలోచించారు.
ఇసుక కొరత ఎంత? 22,000 కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికుల ఫండుని, సంక్షేమ బోర్డు నిధిని నువ్వు నవరత్నాలకు డైవర్ట్ చేసావు. సర్పంచులు ఉన్నారు, దేనికంటే వాళ్ళు గ్రామాల్లో సర్పంచ్, గ్రామ స్వరాజ్యం ఎప్పుడు వికసిస్తుంది? మహాత్మా గాంధీ ఏం చెప్పాడు? కాబట్టి నువ్వేం చేసావు? సర్పంచ్కి కనీసం వాడు దుంపదగా వాడు వీధిలో సందులో స్ట్రీట్ ల్యాంప్ వేసుకునేటువంటి అధికారం కూడా లేకుండా చేశాడు. ఆ నిధులు కూడా డైవర్ట్ చేసి పారేశాడు. కాబట్టి మేము ఎన్నికల్లో స్పష్టంగా కనపడుతుంది, గ్రామాల్లో కానీ, డివిజన్స్లో కానీ, విజయవాడ నగరాల్లో లేదా ఎక్కడా కూడా విలేజెస్లో కానీ రాష్ట్రంలో టీడీ వైసీపీ కేడరు నిర్లిప్తంగా నిమిత్త మాత్రంగా పనిచేశారు.
పట్ల పైగా వాళ్ళు వాడిన భాషను ఏ విధంగా చూడొచ్చు?
కారణం ఏమిటంటే వాలంటీర్ల జగన్. ఈ వాలంటీర్ల వ్యవస్థ అదేమిటంటే ప్రతి 50 మందికి ఒకళ్ళు అని చెప్పినా కూడా ఎన్నికల్లో they are fine. ప్రజల యొక్క పల్స్ని, ప్రజల అభిప్రాయాల్ని, అవ్వాతాతల అభిప్రాయాల్ని
తీసుకోలేకపోయారు.
తీసుకో వాళ్ళు చేయలేకపోయారు.
అంటే మంత్రులు మాట్లాడిన వాడిన భాషను ఏ విధంగా చూడొచ్చు? అది కూడా ఒక భాగమే అంటారా?
అసలు చాలా చాలా ఘోరమైనటువంటి ఇవాళ ఇప్పుడున్న ప్రభుత్వ పెద్దలు కూడా దాని నుంచి గుణపాఠం తీసుకోవాలి. కొడాలని మాట్లాడినా, లేకపోతే రోజా మాట్లాడినా, జోగి రమేష్ మాట్లాడినా, ఈ అన్పార్లమెంటరీ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో, వల్లభనేని వంశీ మాట్లాడినా ఇది మంచిది కాదు.
లాంగ్వేజ్ వాడకూడదు,
వ్యక్తిగత జీవితాలని అసెంబ్లీలో ప్రస్తావించడం ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
ఎవరు టార్గెట్ చేయకూడదు.
అలాగే ఎవరైనా ఒక సంవత్సరం ఎన్నికలు ఉందనంగా చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేస్తారు. ఒక మాజీ ముఖ్యమంత్రిని, ఒక విజనరీ లీడర్ని అరెస్ట్ చేసి జైలుకి పంపిన తర్వాత అప్పుడే ఓటమి సిద్ధమైంది. నేనైతే ఆ రోజు నేను చెప్పాను, మేము తిరుపతిలో ఉన్నాం మా రాష్ట్ర కౌన్సిల్ సమావేశాల్లో, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని చెప్పాను. ఎందుకని? తప్పు చేశాడు, ఒప్పు చేశాడు, అదంతా వేరు, కోర్టులు తేల్చుకుంటే. కానీ అరెస్ట్ అనేటువంటిది సరైన పద్ధతి కాదు, సరైన పద్ధతి కాదు.
సరైన పద్ధతి కానీ
నీ తండ్రి ఏం నేర్పాడు నీకు? జన్మ రాజశేఖర రెడ్డి నుంచి ఏం నేర్చుకున్నాను? రెండోసారి ఇలా అధికారంలోకి రాగలిగాడు రాజశేఖర రెడ్డి ఒక్కడే. ఆనాడు కూడా మేమంతా మహాకూటమిగా పోటీ చేసాం, cpi, సిపిఎం, టిఆర్ఎస్, తెలుగుదేశం. అయినా కూడా రాజశేఖర రెడ్డి గెలిచాడు.
తేల్చాడు ఆయన.
మనం ఇవాళ ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేసి, అభివృద్ధిని పక్కన పెట్టి, రోడ్లను వ్యవస్థని నాశనం చేసి, జాతీయ రహదారులు తప్పనిచ్చి ఇంటర్నల్ కనెక్టివిటీ రోడ్స్ అన్నీ ఫెయిల్.
ఫెయిల్.
ఇన్ని మైనస్లు పెట్టుకుని మేము ఎందుకు ఓడిపోయామంటే నువ్వు ఇచ్చే పప్పు బెల్లాలే కాదు ప్రజలు. కాబట్టి ప్రజలు బహు తెలివి కాదు. ఈవెన్ సామాజిక ఇంజనీరింగ్ కూడా ఫెయిల్ అయింది. షెడ్యూల్డ్ క్యాస్ట్ పబ్లిక్ షెడ్యూల్డ్ క్యాస్ట్ ఉన్నాయి, అందరూ వేయలా, బీసీలు వేయలా, అందరూ వేయలా.
అసలు రెడ్డిసే వేయలేదన్న విషయం వచ్చింది.
అసలు రెడ్డి సామాజిక వర్గమే నీకు వ్యతిరేకంగా పనిచేసింది. పైగా నువ్వు కులమెత్తి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అనేవాడు కులమెత్తి కులాన్ని తిడుతూ, ఒక కులాన్ని తిడుతూ సోషల్ ఇంజనీరింగ్ సామాజిక న్యాయం అంటాం అది కరెక్ట్ కాదు. సామాజిక న్యాయం అంటే ఏమిటి? అన్ని కులాలను కలుపుకెళ్ళాలి. ఒక దశలో ఉత్తర భారతదేశంలో బహుజన సమాజ్ పార్టీ ఎక్స్పెరిమెంట్ చేసింది, సక్సెస్ అయింది. బ్రాహ్మిన్ సెక్షన్ని అలాగే అక్కడ ఉన్నటువంటి ఠాకూర్స్ని అందరినీ కలుపుకుని వెళ్ళి ఒక పెద్ద ఎత్తున విజయం సాధించింది. కానీ నువ్వు ఫెయిల్ అయ్యావు.
ఇప్పుడు
లాస్ట్ టైం నీకు అందరూ వేశారు.
ప్రజా సమస్యలను కూడా ప్రశ్నించడానికి కూడా హక్కు లేదు, అరెస్టులు చేయించి వాళ్ళ మీద కేసులు పెట్టించే, అంటే కనీసం మాట్లాడే హక్కు కూడా లేకుండా చేసే పరిస్థితి.
ఇప్పుడు ఎందుకంటే అంగన్వాడీసే ఉన్నారు ఉదాహరణ. 53 రోజుల పాటు విజయవాడ ధర్నా చౌక్ ఖాళీ లేదు. అంగన్వాడీ, ఆశ, మున్సిపల్ వర్కర్స్ 53 రోజులు అసలు అంగన్వాడీ వర్కర్స్ ఎందుకు చేయనివ్వాలి? ఎందుకు చేయనివ్వాలి స్ట్రైక్?
పిలిచి మాట్లాడాలి కదా.
వాళ్ళ సమస్యను వెంటనే పరిష్కరించాలి. కానీ అది మహిళా లోకాన్ని అంగన్వాడీ వర్కర్స్ అంటే ఎంతమంది, అలాగే టీచర్స్ని లేదా ఎన్జిఓస్ని అంత మొండిగా అంత ఇదిగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది.
ఎంతమంది ఉంటారు సార్, లక్షలాది మంది ఉంటారు.
కాబట్టి పాలనా పద్ధతులు అనుసరించిన విధానం, అలాగే విచ్చలవిడితనం, విచ్చలవిడిగా మాట్లాడటం, అన్పార్లమెంటరీ బూతు సంస్కృతిని బహుశా ఒక బాధ్యత గల స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడాల్సిన పద్ధతుల్లో మంత్రులు మాట్లాడలేరు. ఒరే యారా అనుకునే పరిస్థితి వస్తే అసలు 420 అంటాడు ఒక ఆయన మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని, ఇంకో అంటాడు ఏమి
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే వెంట్రుక పీకలేరు అని అన్న మాట
అదే అండి. అసలు ఇవన్నీ కూడా ప్రజలు ఏంటంటే స్వీకరించరు కూడా, స్వీకరించరు కూడా.
చేయరు కదా.
ఎవరు మాట్లాడినా స్వీకరించరు. పొద్దున ఎవరు మాట్లాడిన ఎట్లా ఇందుట్లో అధికార మదం అనేటువంటిది, అహంభావం, అహంకారం అనేటువంటిది ఎవరికి వచ్చినా కూడా ఏంటి పరదాలు ఏంటండి? అసలు సీఎం వస్తే ప్రజల వద్దకు పోవాలా, ప్రజల వద్దకు పాలన తీసుకురావాలి. నువ్వు వాలంటీర్ రూపంలో ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చా అనుకున్నావు, కానీ ఆచరణలో ఎక్స్పెరిమెంటల్గా అధికారులు వచ్చిన చూపించిన అత్యుత్సాహం విధానాలు కూడా మంచి తలకెక్కదు. కాబట్టి ఇదొక గుణపాఠం జగన్మోహన్ రెడ్డికి. ఏ పాలకుడికైనా, జగన్మోహన్ రెడ్డి కాదు, భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడైనా ఒక సామెత ఉన్నది. హిట్లరు బంకర్లో కూర్చొని తను ఓడిపోతూ కూడా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేస్తూ ఉంటాడు, మనం గెలుస్తున్నాం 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 అని చెప్పి ప్రియురాలతో కూర్చొని.
తర్వాత సోవియట్ యూనియన్లో రెడ్ ఆర్మీ రీచ్స్టాగ్ బిల్డింగ్ మీద, జర్మనీ రీచ్స్టాగ్ బిల్డింగ్ మీద, అంటే ఇవాళ తూర్పు జర్మనీ ఇప్పుడు కలిసిపోయింది, ఎర్రజెండా ఎగరేసే వరకు కూడా నేను గెలుస్తాననే భ్రమలోనే ఉంటాడు. అలాగే జగన్మోహన్ రెడ్డిని కూడా బంకర్లో కూర్చోబెట్టి ఈ సలహాదారులంతా
నాశనం చేశారు.
సమాధి చేశారనే దాంట్లో ఎటువంటి ఇది లేదు. కాబట్టి ఏ పాలు ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరుచుకుని వాస్తవాల్ని స్టడీ చేసి వాళ్ళ పార్టీని ఆయన ఇష్టం, అది ఆయన పార్టీ వాళ్ళు
ప్రజల్లో రాకపోవడమే ప్రధాన కారణం అనేది
ప్రజలు రాకపోవటం, అభివృద్ధి నిర్లక్ష్యం చేయటం, యువత నిర్మూలన, ప్రత్యేకించి యువత మదిని దోచుకోలేకపోవటం. చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు యువత మదిని, వాళ్ళ యొక్క మెంటాలిటీని క్యాచ్ చేశాడు చంద్రబాబు నాయుడు. నేనే తెచ్చాను IT, నేనే తెచ్చాను ఈ పోలవరం, నేనే తెచ్చాను ఈ ఫ్లైఓవర్ అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. నువ్వేం చెప్తున్నావు? ఎంత మాట నేను నొక్కాను నొక్కాను నొక్కాను, బటన్ నొక్కాను, నొక్కారు జనం, రెండు బటన్లు నొక్కారు, నొక్కేసారు, అయిపోయింది, అంత క్లోజ్.
నొక్కేశారు మొత్తం.
కాబట్టి విషాదాంతమైనది, దీని నుంచి బయటపడటానికి it will take some time.
Okay, ఇది చూశారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే కర్ణుడు చావుకి అనేక కారణాలు అన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి కూడా చాలా కారణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు, చాలా తప్పులు తప్పిదములు ఉన్నాయి. వాటిని ఆత్మవిమర్శ చేసుకొని మళ్ళీ పూర్వవైభవం తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తే బాగుంటుందనేది cpi పార్టీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి Donepudi Shankar గారి భావన. మళ్ళీ మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు నమస్కారం.